Hello hello hi friends, నేనైతే ఈరోజు దొండకాయల కూర వండుతున్నా. దొండకాయ కూర నేను వండుతున్నా, మీరు ఎలా వండుతారో చెప్పండి. నా స్టైల్లో వండుతున్నా చూడండి, ఓకేనా? ఫస్ట్ పొయ్యి ముట్టించా, ఇంకో కుక్కర్ పెట్టా కదా, నూనె రెండు షిట్లు పోతున్నా. మా అరకిలోవే, అరకిలో దొండకాయకి రెండు షిట్టులు నూనె. తాలింపు గింజలు, నూనె గరంగా అయింది ఫ్రెండ్స్. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవి లేకపోతే కూరలే బాగుండవమ్మ తల్లే, ఎట్ట బతుకుతామో అమ్మ. కరివేపాకు ఫస్ట్ ఉల్లిపాయలు తాలింపు గింజలు వేసాం కదా, ఇదిగో కరివేపాకు వేస్తున్నా. ఈ ఏగేలోపు నేను దొండకాయలు కట్ చేస్తా గబ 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 గబ, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇగో ఈ దొండకాయ ఈ అసలు నేను చెప్పనే లేదు చూడు, అరకిలో దొండకాయలు కోస్తారా కెట్టేగిని మంచి చిన్న మంట పెట్టుకోండి. ఇప్పుడు వేస్తున్న దొండకాయలు, నేను అరకిలో దొండకాయలు కట్ చేసేసా ఉల్లిపాయలు వేగేలోపు. నా అంత ఫాస్ట్గా మీలో ఎవరైనా వంట చేస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ నువ్వు వంట మాస్టర్ కదమ్మా అలాగే చేస్తావమ్మా అంటారేమో, ఒకవేళ ఇంట్లో కూడా ఉంటారు, నాకు అలవాటు ఫస్ట్ నుంచి అలాగైపోయింది, ఏం చేద్దాం. ఇప్పుడు కొంచెం పంట ఫాస్ట్ మంట పెడుతున్నా, టమాటాలు కట్ చేస్తాయి. ఇక శుభ్రంగా కడిగి టమాటాలు తీసుకుంటాయిగా. గాడి మీద పెట్టేసా. ఇదిగో నేను ఇంకా ఉప్పు వేయలేదు, ఇది వేగిపోయింది. ఈ మూడు టమాటాలు కట్ చేసేసా. చూడు ఇంత సైజులో కట్ చేసుకోండి మీరు కూడా, మంచిగా చిన్న చిన్నగా. అయినా ఏం పర్వాలేదు, గ్రేవీ వచ్చింది బాగా. ఎందుకంటే చెప్తున్నా నేను, చిన్న కట్ చేసుకున్నాను కొద్ది. ఇదిగో ఫ్రెండ్స్ ఉప్పు వేస్తున్నా చూడండి, ఇదిగో చెంచా, ఇదిగో చెక్క చెంచా, రెండు చెంచాలు దొడ్డు ఉప్పు వేసాను నేను. నాకు ఇష్టం దొడ్డు ఉప్పు, కొంచెం ఎక్కువ కారం కూరల్లో, కొన్ని కూరల్లో. పసుపు ఒక చెంచా కారం వేస్తున్నా.
పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఇక తలకొట్టు తలకొట్టు కారం ఒక్కన ఒకటిన్నర అయితే సరిపోద్ది. ఒకటిన్నర వేసుకోండి చాలు, లేకపోతే మంట అయిద్ది కూర. టమాటాలు వేసాం కదా, మేమైతే తక్కువ తింటాము, ఇంకొంచెం వేస్తున్నా. మేమైతే తక్కువ తింటాము, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి, ఏం కాదు. ఇక నేను ఇంతే కుక్కర్ పెట్టేస్తా, దింపినాక చూపిస్తా మీకు ఇంకా కూర. సూపరే సూపర్. మేము ఇంకేం వేసుకోము, మా కారంలో మసాలా ఉండిద్ది, అది మట్టి గమనించండి. ఇది ఏపీ కారం, ఉట్టి గొడ్డు కారం అయితే మసాలాలు కావాలి, కానీ దీంట్లో మసాలాలు అవసరం లేదు. ఇది ఏపీ కారం కాబట్టి. ఒకవేళ గొడ్డు కారం అయినప్పుడు కొంచెం చికెన్ మసాలా అన్న మనం ఇంట్లో దా మసాలా చేసుకుంటాం కదా, అది కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్, సూపర్ అయిద్ది అది కూడా. లేకపోతే టేస్ట్ అనిపిది అనమాట. మాదంటే ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి చిన్నులపాయలు వేసి కొట్టించుకుంటాం మేము కారంలో ఒకటేసారి. ఆరు నెలలకు ఒకసారి మళ్ళీ కొట్టుకుంటూ ఉంటాం మేము. అందువల్ల మీరు సంవత్సరాలు పడింతరం పెట్టుకుంటారు కదా ఇక్కడ కారం, అందువల్ల పాపం మీరు వేసుకోరు కాబట్టి చెప్తున్నా. మనం వేసుకునేది ధనియాలు అవి పెట్టుకుంటాం కదా చికెన్ మటన్లోకి, ఆ పొడి వేసినా పర్వాలా. లేకపోతే కొంచెం ఎవరెస్ట్ గరం మసాలా ఉంది కదా, అదైనా వేసుకోవచ్చు ఫైనల్లో, ఓకేనా.